telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
కూటమి సర్కార్ ఏపీ మహిళలకు గుడ్ న్యూస్ చెప్పబోతోంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలలో ఉచిత బస్సు ప్రయాణం అమలుకు ముహూర్తం ఫిక్స్ చేసింది. కొత్త సంవత్సరంలో వచ్చే ఉగాది పండుగ నుంచి ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయాన్ని అమలు చేయనున్నట్లుగా తెలుస్తోంది. ఇందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని CM Chandrababu అధికారులను ఆదేశించినట్లుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో తాము అధికారంలోకి వస్తే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామంటూ కూటమి నేతలు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఇప్పటికే కొన్నిటిని నెరవేర్చిన CM Chandrababu ఇక ఏపీఎస్ఆర్టీసీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపైన కసరత్తు కొనసాగిస్తుంది. ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీ బెంగళూరు వెళ్లి వచ్చింది. అక్కడ ఆ పథకం అమలు తీరుపైన అధ్యయనం చేసింది. CM Chandrababu ఆర్టీసీ అధికారులతో చర్చలు జరిపి క్షేత్రస్థాయిలో సమస్యలపైన కూడా దృష్టి పెట్టారు. అలాగే అధికారులు సైతం తెలంగాణ, కర్ణాటక వెళ్లి వచ్చారు. ఇద్దరి నివేదికలు ప్రభుత్వానికి సమర్పించారు. ప్రధానంగా కొత్త బస్సులు కొనాలని, కొత్తగా డ్రైవర్లు, కండక్టర్ల నియామకం జరపాలని నివేదికలు తెలిపినట్లుగా సమాచారం. దీంతో ఉగాది నాటికి కసరత్తు పూర్తి చేసి ఉగాది కానుకగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే విధంగా కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుందని తెలుస్తోంది. ఇక ఇదే అంశంపైన సీఎం చంద్రబాబుతో ఉన్నతాధికారులు మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఈరోజు చర్చించారు. CM Chandrababu కూడా పూర్తి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అయితే రిజర్వేషన్ మాదిరిగా సీట్ల సంఖ్యకు తగినట్టుగా మహిళలకు బస్సు ఇవ్వాలని కొందరు అంటున్నారట. ఇక పెద్దవాళ్ళు, నడవలేని వాళ్ళు అనే అంశాన్ని గుర్తుంచుకొని తోటి మహిళలు సీట్లు ఇస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదంటున్నారట. మొత్తానికి అన్ని సమస్యలపైన దృష్టి పెట్టి ఉగాది నుంచి మహిళలకు ఏపీలో ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని డిసైడ్ అయ్యారట. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అమలు చేస్తే ఆటో, క్యాబ్ వంటి వారికి జరిగే నష్టాలను, అందుకోసం ఆయా రాష్ట్రాలు తీసుకుంటున్న చర్యలపైన అక్కడి అధికారులను కేబినెట్ సబ్ కమిటీ అడిగి తెలుసుకుంది. అన్ని రాష్ట్రాలలో సమగ్ర అధ్యయనం చేసిన మంత్రులు ప్రభుత్వానికి ఉచిత బస్సు పథకంపైన నివేదికను అందజేసినట్లుగా తెలిసింది. ఆర్టీసీ ఉన్నతాధికారుల నివేదిక, కేబినెట్ సబ్ కమిటీ నివేదికలపైన మంత్రిమండలి సమావేశంలో చర్చించనున్నారు. వచ్చే నెల ఆరున జరిగే మంత్రిమండలి సమావేశంలో దీనిపై చర్చించి విధి విధానాలు ప్రకటించే అవకాశం ఉన్నట్లు సమాచారం. మొత్తానికి ఉగాది నాటికి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంను అందుబాటులోకి తేవాలని ఏపీ ప్రభుత్వం సన్నద్ధమవుతోంది.
తొలుత సంక్రాంతి నుంచే ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయాలని CM Chandrababu భావించారు. జీరో టికెటింగ్ విధానం, ఇతర ఏర్పాట్లకు కొంత సమయం పట్టడంతో ఈ ప్రక్రియ కొలిక్కి రాలేదు. ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం అమలు చేస్తే రోజుకు సగటున పది లక్షల మంది వరకు ప్రయాణికుల సంఖ్య పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పుడున్న వాటికి అదనంగా రెండు వేల బస్సులతో పాటు పదకొండు వేల ఐదు వందల మంది సిబ్బందిని నియమించాలని భావిస్తున్నారు. ప్రస్తుతం ఆర్టీసీలో నిత్యం సగటున నలభై నాలుగు లక్షల మంది ప్రయాణిస్తున్నారు. ఇందులో పాస్ హోల్డర్లు కాకుండా రోజుకు ఇరవై ఏడు లక్షల మంది టికెట్లు కొనుగోలు చేస్తారు. ప్రస్తుతం నిత్యం ప్రయాణించే వారిలో నలభై శాతం మహిళలు, అరవై శాతం పురుషులు ఉంటున్నారు. మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం కల్పిస్తే మహిళా ప్రయాణికుల సంఖ్య అరవై శాతానికి చేరుతుందని భావిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.